ఈ 10,000 రూపాయలు ఏ విధంగా ఇస్తారు అనేది మా తహసీల్దార్ నలుగురికి తెలియదు, మా ఎంపీడీఓ నలుగురికి తెలియదు, మా లీడర్లకి ఎవరికి ఏ ఒక్కరికి తెలియదు, ఎమ్మెల్యేగా నాకే తెలియదు. యాజ్ ఎమ్మెల్యేగా నేను నిజం ఒప్పుకుంటున్నా, యాజ్ ఎమ్మెల్యేగా ఎట్లా ఇస్తారని నాకే తెలియదు. కొద్దిగా ఈ విషయాల్లో మమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నా. ఈ కిడ్నీ వాళ్ళకి మాత్రం మీరు ఇస్తున్నారు డయాలసిస్ పడితే అనే విషయాన్ని నాకు కవ్వకుంట్లో దార్లమూడిలో జయబాబు అని ఒక రాజుగారు లీడర్ ఉన్నాడు, ఆయన ద్వారా తెలుసుకున్నాను. ఇట్లా డయాలసిస్ పడితే కిడ్నీ పేషెంట్ ఉంటే ఆ డయాలసిస్ రిపోర్ట్లు కనుక సబ్మిట్ చేస్తే పెన్షన్ ఇస్తున్నారండి అని నాకు చెప్పాడు. చెబితే నేను యాజ్ ఎమ్మెల్యేగా ఉండి నేను ఎవరితో మాట్లాడలేక అదే ఆయనకి మళ్ళీ ఇంకో పేషెంట్ ఇచ్చి పంపా. మాకు డిఆర్డిఏ నుంచి పాజిటివ్ అప్రోచ్ లేదు, కనెక్టివిటీ మా ఎంపీడీఎస్ లేదు, నాకు లేదు. ఇదివరకు అప్పారావు అని ఒక ఆయన ఉండేవాడు, ఏదున్నా మా పిఏతోనో నాతోనో టచ్లో ఉండేవాడు. మీ వాళ్ళు ఎవరు మాకు కనీసం టచ్లో కూడా రావట్లేదు. కొద్దిగా మీరు ఆ విషయాన్ని కూడా మీరు ఏమన్నా చేయండి సార్, కానీ ఆ టయానికి అది ఇస్తేనే వాళ్ళు తృప్తి. వాళ్ళు ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది మేము వచ్చి, 13వ నెల ఇది కూడా అయిపో వస్తుంది, కానీ ఒక్క పెన్షన్ ఇవ్వలేకపోయాం. చాలా మంచి పనులు చేసాం, కానీ దురదృష్టకరం మా ఓటేసిన వాళ్ళకి, మా పార్టీ అనే వాళ్ళకి వాళ్ళు పెన్షన్లు తీసేస్తే వాళ్ళు అలో లక్షణాన్ని ఏడుస్తూ ఉంటే ఇప్పుడు మేము పెన్షన్ బతికించలేకపోయాం, పునరుద్ధరించలేకపోయాం. ఇది మా లీడర్షిప్ ఉనికే ప్రమాదకరంగా ఉంది. గ్రామాల్లో నాయకులు కావచ్చు, మండలాల్లో నాయకులు కావచ్చు, యాజ్ ఎమ్మెల్యేగా నాకు కూడా చాలా ఇన్సల్టింగ్గా ఉంది. మీ గవర్నమెంట్ కూడా త్వరితగతిని చెప్పి నిన్న కూడా సీఎం గారు నేను ఆ దృష్టిలోనే ఉన్నానని చెప్పి కూడా మనకి వాగ్దానం చేస్తున్నారు. మరి తప్పనిసరిగా అది నెరవేరాలని కోరుకుంటున్నా. ప్రతి గ్రామంలో కూడా ఎలిజిబుల్ పర్సన్స్కి ఇంకా ఎన్ని పెన్షన్లు ఇవ్వాలి, డిసేబిలిటీ పెన్షన్స్ ఎన్ని ఇవ్వాలి, దానిలో ఈ కిడ్నీ, ఈ లివరు, తలసీమియా వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి, అనేది కూడా మనం ఏ గ్రామానికి ఆ గ్రామానికి గ్రామ దర్శిలాగా చిన్ని 2-3 పేజీలు రాసుకుంటాం. దాంట్లో ప్రయారిటీ ఆ ఊర్లో ఉన్నటువంటి మన లీడర్లే ఫిక్స్ చేస్తారు. ఏ రోడ్లు ముందేద్దాం, కరెంటు స్తంభాలన్నీ 15-20 రోజులు మొత్తం దింపేస్తా. మొత్తం ఏ ఊళ్ళో కూడా కరెంటు స్తంభం లేదు, లైట్ లేదు అని అడుగుతానికి వీల్లేదు. ప్రతి సచివాలయంలో సిబ్బంది, ఒక్కొక్క సిబ్బంది 10 మొక్కలు పెంచాలి. మీరు కొనుక్కురావక్కర్లా, 10 మొక్కలు పెంచి అటు పెద్ద చేసే బాధ్యత మీది. ఒక్కరి దగ్గర కూడా నా కార్యాలయం కానీ, నేను కానీ, నా లీడర్లు కానీ రాగి నయా పైసా కలెక్ట్ చేయలేదు. మీ లీడర్లు చెప్పినట్టు మీరు చెప్పినట్టే మార్చాను తప్ప నలుగురు ఐదుగురిని పంపించేమన్నానేమో కాన్స్టిట్యున్సీ మొత్తం మీద. అంతకుమించి ఎవరిని కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను. ఎవరన్నా ఎక్కడికైనా వెళ్ళిపోతానంటే నేనే వాళ్ళకి వేపిస్తానని కూడా హామీ ఇచ్చాను. కాబట్టి మీరు పాత వాసనలన్నీ మర్చిపోయి అంకిత భావంతో పనిచేయండి. మీరు నాకు ఇచ్చేది ఏంటంటే ఆ గ్రామాలను బాగు చేయటం, ఆ మొక్కలను పెంచడం, మా లీడర్లు చెప్పినట్టుగా తలకాయ ఊపటం, అది చాలా. నేను అంతకుమించి మీ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయటంలా, రాగి నయ పైసా కూడా తీసుకోవాలా. ఇంకా ఎక్కడైనా నేను మార్చిన వాటిల్లో చిన్నపాటి లోటుపాట్లు ఉంటే, ఎందుకనంటే ఏ మండలానికి ఆ మండలం రాజులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ రాచరికంలో కొంతమంది నలిగిపోయారు, రాణీలు ఉన్నారు, రాణి గారి ఆంక్షలకి నలిగిపోయారు. నా ఆఫీస్ సిబ్బంది కూడా చేతులు ఎత్తేశారు. అట్లా మీకు ఏదైనా బాధ కలిగి మీరు అనుకున్న ప్లేసులు రాకపోతే నాకు ఇవ్వండి, మళ్ళీ మీ పాత ప్లేస్లోనే మీకు డెప్యుటేషన్ వేసేస్తా. మీకు పాత ప్లేస్ హ్యాపీ అనుకుంటే డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి అక్కడే చేపిస్తా. ఎవ్వరూ వరి పడద్దు, టెన్షన్ పడద్దు, ఇబ్బంది పెట్టానని అనుకోనే అనుకోవద్దు. ఎవరికి ఎక్కడ కంఫర్టబుల్ అనుకుంటే అక్కడ అకౌంట్ చేసే బాధ్యత నాది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా చెప్తా ఉన్నా.
ఇవన్నీ నేను మీ గ్రామానికి వచ్చినప్పుడు చెప్తాను. మీ అందరికీ కూడా అన్ని గ్రామాలకి కూడా బూత్ కమిటీ కన్వీనర్లకి మీ క్లస్టర్ ఇన్ఛార్జీకి అప్పచెప్తాను. ఒక వ్యానుడు పాంప్లెట్లు పంపించారు. ఇవి ఒక వ్యానుడు కూసిన కాసిన కాదు, అంటే మీరు ఇంటింటికి తిరుగుతారని, ఈ ప్రభుత్వం పడుతున్నటువంటి కష్టాన్ని ప్రతి గుమ్మంకి తెలియపడతారని మన ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన. కాబట్టి ఆయన యొక్క ఆలోచన తగ్గట్టుగా మనందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం, అభివృద్ధిని సాధిద్దాం. Thank you. ఎవరైనా మాట్లాడాల్సిన